నువ్వు ఏంటి నిదానంగా లోపలికి వెళ్ళి అమ్మా పిన్ని ఉన్నారేమో చూసిరా అబ్బో నన్ను ఎరికిద్దామనే నీ నాకు తెలుసులే రా వేసవి సెలవులు ఇస్తే ఇక ఇంటి ఉండాల్సిన అవసరం లేదా ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అడుగుతున్నది నిన్నే ఎక్కడికెళ్ళావు నేను దగ్గరికి వెళ్ళాను అఖయా ఏమిటే ఇగో వచ్చాడు నీ కొడుకు ఓహో ఇప్పటికి తీరికైందా తమరు దిగబడ్డారు సరే మావేధవేడి వాడు నీతో పాటు రాలేదా వాడు ఎప్పుడు వేసుకొపోయాడు రిజల్ట్స్ వస్తే ఇంకో నెల రోజుల్లో టౌన్ కు వెళ్లి ఇంజనీరింగ్ చదవాల్సిన కుర్రాడివి అయినా ఇంకా చిన్నపిల్లలతో ఆటలా అమ్మా ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి కాలగొట్ట ఎలా కట్టాలని చూడడానికి వెళ్ళాను బాగా సాకులు నేర్చుకున్నావు కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి వద్దని ఎప్పుడో చెద్దానని తిని ఊరి మీద పడ్డావు ఆకలేస్తుంది కాళ్ళు చేతులు కడుకుని వెళ్తాను బావగారికి ట్రాన్స్ఫర్ అయ్యి మీరు వెళ్ళిపోయాక స్వగ్రామానికి తిరిగి వచ్చి నాళ్ళు ఇదేగా మొదటిసారి అందుకే మరి ఇలా ఊరం పడి పడి తిరుగుతున్నాడు కాని వీడు వెళ్ళిపోతే నీకు అస్సలు ఊసిపోదు కదా నాదే ముందులే సగం జీవితం అయిపోయింది వాడు చదువు పూర్తి చేసుకుని తిరిగి వచ్చాడనుకో వాడినో ఇంటి వాడిని చేసి కృష్ణారామ అంటూ ఓ మూలన కూర్చుంటారు చూద్దాం పుజిగాడేలాక తెలుస్తుందిలే ఏరా ఇంజనీరు ఇంకా ఎప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్ని ఏడుపిస్తూ ఉంటావు సిగ్గులేదు నీకు మీరేం దిగులు పడకండమ్మా టౌన్ కెళ్ళి ఇంజనీరింగ్ చదువుకుని వస్తే మొత్తం రూపురేఖలతో సహా మనిషే మారిపోతారు ఓ మారిపోతాడు ఊరుకుంటుంటే నువ్వు మరీ రేచిపోతున్నావు ఏమైంది భారతి అలా నా ఆమోదం పిల్లలు వదిలేయకూడదు కాస్త గతపాయించి పంచాలని నీకు చెప్పాను చూడు ఏం చేశాడు అయ్యో నిజంగా నాకేం తెలీదు ఇది నేను చేసిన పనే కాదమ్మా ఊరికే దోశలు నేను తీసేదాన్ని చల్లాను అంతే నేను చేసింది ఆహా నీకేం తెలియదేంటి ఇదిగో నాతో అబద్ధం చెప్పకు ఒక బిందె నీళ్లు నా మీద కుమ్మరించాడు నన్ను పట్టుకొని కొట్టాడు తిట్టాడు కిచ్చాడు చూడు నువ్వు చూడు చూడమ్మా ఇదేం బాగాలేదు బుజ్జి రాను రాను నీ అలా ఎక్కువైపోతుంది మీ నాన్నకు ఉత్తరం రాసి నీ భాగవతం మొత్తం చెప్తాను ఎవరు చేస్తే తర్వాత ఎవరు పడతాడు <laughs> Ra వదితే పారిపోదావునా చేతుల చూడు ఏం చేస్తానో అప్పుడు తెలుస్తుంది ఎరా ఎందుకు రాంతినిత మీద నీళ్లు పోసావు నన్ను అవునా

చూడండి పిల్లలు ఇప్పుడు మన బుజ్జి గారు ఇంతవరకు ఎవ్వరు చూడండి కొట్టండి కొట్టండి హలో ఈ మాత్రానికి పగలబడిన అవ్వకర్లేదు అయితే ఓడిపోయిన వాళ్ళని చూసేం చేయాలి ఎవరన్నా ఓడిపోయానని సరిగ్గా గంటసేపు ప్రాక్టీస్ చేస్తే బలూన్ కన్నా పెద్ద పొడుగు వచ్చేట్టు నేనే ఊ చూపిస్తాను అబ్బో మాటలు కోటలు దాటుతున్నాయి బలూన్ కంటే పెద్దదంట ఎందుకు బుజ్జి అనవసరంగా కోతలకు వస్తున్నా రతి రతి ఆగాగా మన వెళ్ళి చిలక గుళ్ళు పొదిగిందేమో చూద్దామా వద్దు బుజ్జి ఊరికి రోజు వెళ్ళాల తాకి చూస్తావు పొదగవు అవే పొదుగుతాయిలే రా అబ్బా రా మనుషులు గా తగిలితే తల్లిచెలుక వాటిని పొదగదు చిలక పొదకపోతే దాని తల్లి వస్తుందిలే కోడదని చెప్తున్నానా వద్దని పని చేస్తాడు మొండి కట్ట చూసావా అందుకే పెద్దవాళ్ళు చెప్పింది వినాలి అంటారు మాట విన్నావా తప్పు బుజ్జి ఆ గోడు జాలికి వెళ్ళొద్దు అని చిరక్క చెప్పినట్టు చెప్పాను ఇప్పుడేమైంది పుట్టయ టైం అయింది నువ్వు ఇంజనీర్ అయ్యేది ఎప్పుడు ఈ ఊరొచ్చేదప్పుడు పెద్ద వంతెన కడితే మేము దాని మీద నడిచేదే ఆలోచన చెప్తాను అటు తప్పు బుజ్జిరా పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందరికి ఎత్తు వెళ్ళిందని చెప్పి కదా అప్పుడు శత్రువులు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలదేమో అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చదువుతాను ఎలా చెప్పు అయ్యో మామయ్యో ఏం లేదు నాకు కొంచెం తల్లొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోనూ ఇలాంటి సన్నివేశం వింటుంటే వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ ఉన్నాయి రాని ఆ తర్వాత ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందనే నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు ఏడేళ్ళు దాట్లా నీకేం తెలిసే పూర్తి చేసే పుస్తకం కాదు అది ఆ చిత్తుకైతలు అక్కడ పడేసి ఇక్కడ వస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికి పన్నెండున్నర బస్సు పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు లేరు ఎక్కడికి పాడుకోను నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారి ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు